చూస్తున్నారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ దసరా పండగకి murukulu ఇంకా పప్పు బిళ్ళలన్నీ చాలా బాగా చేస్తారు, స్పెషల్గా చేస్తుంటారనమాట. ఈ వీడియోలో అయితే మంచి ఫ్లేవర్తో ఒక పేస్ట్ వేసి మరి చూపిస్తాను. అది కూడా కాక ఓన్లీ రైస్తో అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే murukulu ఓన్లీ రైస్తో. నమస్తే, hi, welcome to SSVlogs4185. ఈరోజు వీడియోలో అయితే murukulu అయితే చాలా క్రిస్పీగా ఓన్లీ ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో అయితే murukulu అయితే చూపిస్తున్నాను. అంటే అన్ని చోట్ల ఒక్కొక్కరికి మా పిండి మరలు అనేవి అవైలబుల్గా ఉండవు అనమాట. ఈవెన్ మా దగ్గర కూడా ఆర్మీ లొకేషన్లో పిండి మరలు అనేవి లోపల ఉండవు. బయటికి వెళ్ళాలంటే 10 కేజీలు 20 కేజీలు వేయించుకుంటేనే వేస్తారనమాట. అట్లాంటప్పుడు ఇలా మరలు అవైలబుల్గా లేనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే రైస్ తీసుకున్నానండి, అదే రేషన్ రైసు మనం రేషన్లో ఇస్తారు ఆ బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యం తీసుకొని ఒక గ్లాసున్నర అయితే తీసుకున్నాను. ముందుగానే అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. అవి ఒక గంట 2 గంటల పాటు నానబెట్టుకొని వీటి మిక్సీ జార్లో వేసిన పేస్ట్ లాగా ఇట్లా వేసుకోవాలి. మనం దోశ పిండి లాగా అయితే వేసుకోవాలా. చూపించాను కదా, స్మూత్గా బ్యాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం వాటర్ లెవెల్ తగ్గించుకొని వేసుకోండి, ఇంకా మంచిది. వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా. ఇప్పుడు నేను ఒక పేస్ట్ చూపించాను కదండి, ఎండుమిరపకాయలు కొంచెం కారంగా స్పైసీగా ఉంటాయి. స్పైసీ వద్దనుకుంటే కొంచెం కారం తగ్గించుకోండి. ఎండుమిరపకాయలు తెల్లగడ్డలు పొట్టు తీసినవి పేస్ట్. ఎండుమిరపకాయలు అనేవి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని వేసుకోవాలా. అది ఆ రెండు కలిపి పేస్ట్ వేసామంటే మనకి ఎన్ని తిన్నా కూడా మనకి కడుపు పొట్టుబ్బరం అనేది వస్తుంది కదండి కొన్ని తినంగానే. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఎక్కువ తిన్నా కూడా అనిపించదు, అంత బాగుంటాయి. ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ అండి. అసలు ఆ ఫ్లేవర్ తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించిద్ది అనమాట murukulu అయితే. ఆ పేస్ట్ అయితే ఒక వేసాను అనమాట. పేస్ట్ చేసి కొంచెం పసుపు పొడి వేసుకున్నాను. ఇంకా దాంట్లోనే నేను పుట్నాల పప్పు చూపించాను కదండి. పుట్నాల పప్పు ఉంటే అది పొడి చేసుకొని వేసుకోండి, పిండి చేసుకొని మిక్సీ జార్లో వేసి. లేకపోతే శనగపిండి ఉంటే శనగపిండి అయినా వేసుకోండి. నేను శనగపిండే వేసాను, నాకు అక్కడ పుట్నాల పప్పు తక్కువ ఉన్నాయి సరిపోవని చెప్పేసి వేయలేదు. నేను శనగపిండి ఉంటే శనగపిండే వేసుకున్నాను. ఏదైనా వేసుకోవచ్చు, అది మిక్సీలో పట్టేసి వేసుకోవచ్చు, లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇందులో ఇంకా కలంజీ, ఆ నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉన్నాయి వేసుకోవచ్చు. వాము వేసానండి, వాము కూడా బాగా వేసాను. వాము వేసుకుంటే ఇంకా మంచిది హెల్త్కి. అది కలంజీ ఉంటాయి కదా, నల్లగా ఉంటాయి. కలంజీ తెల్ల నువ్వులు అయితే వేసాను. వేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సోడా ఏమి వేయట్లేదండి, సాల్ట్ వేసాను. ఇంకా నెక్స్ట్ కొంచెం వేడి వేడి ఆయిల్ అయితే కొంచెం వేసాను, ఒక 4 స్పూన్ల వరకు ఉంటుంది. వేసేసి మొత్తం మిక్స్ చేసేసాను. పిండి నేను కలిపింది కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మనకి నేను నా దగ్గర ఇట్లా ప్రెస్సింగ్ అవేమి లేవు, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా కలుపుకున్నాను పిండి. ఇట్లా కలుపుకున్నామంటే ఇట్లా మనం చేత్తో వత్తే వాటికైతే ఈజీగా అయిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువ ప్రెస్ చేసే పని ఉండదు. ఇలా కలుపుకుంటే మట్టుకి ఈజీగా దిగిపోతాయి అన్నమాట. హోల్స్లో నుంచి ఆ మురుకు అనేది ఈజీగా దిగి వస్తుంది, ఆయిల్లో పడిద్ది అనమాట. చూడండి, నేను దానికైతే ఆయిల్ అప్లై చేసుకుని నేను లావు సైజే తీసుకున్నాను మురుకులకి. ఇంకా అన్నీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని పిండి, మళ్ళీ పిండి అయితే నేను ఆ murukulu గొట్టంలో అయితే పెట్టేసుకుంటున్నాను. దాంట్లో అయితే murukulu దాంట్లో మిషన్లో అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసుకొని ఇంకా ఆలోపు ఈ ఆయిల్ అయితే హీట్ చేసి పెట్టుకున్నాను. నేను గెరిటె మీద వేసి ట్రై చేద్దామని చెప్పేసి చూసాను. అది చిన్న గెరిటె అయిపోయింది. కొంచెం పెద్దదైతే ఇంకా బాగుండేది, అంటే షేప్ బాగా వస్తుంది, ఈజీగా అయిపోద్ది అనమాట. మనకు ఆయిల్లో వేసే పని లేకుండా ఈజీగా అయిపోద్ది అనమాట. నేను దాంట్లో వేసేసరికి చిన్న గెరిటె అయిపోయేసరికి సరిగా రాలేదు, ఇది స్కిప్ చేసేసాను అనమాట. చూపిద్దామని ఇది ఉంచానండి. పెద్ద గెరిటె అయితే బాగా వస్తుంది అనమాట. కొంచెం చక్రం మురుకు అనేది కొంచెం పెద్ద సైజు వస్తుంది. ఇంకా నేను అది అంతగా క్లిక్ అవ్వలేదని చెప్పేసి నేను డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసాను murukulu. షేప్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకున్నానండి. ఒక్కసారి పెట్టిన పిండికి 2 murukulu అయితే వస్తున్నాయి రౌండ్ షేప్లో. చూడాలి, అన్ని పిండి కూడా అంటుకోకుండా బాగా వస్తుంది. చాలా మనం బియ్య పిండితో ఎలా చేస్తామో సేమ్ అలాగే ఉంటాయి. ఇంకా ఇది ఆయిల్ అయితే ఇంకా ఆయిల్ అయితే తక్కువ పీల్చుకునిద్దండి. మామూలుగా ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కదా, ఆయిల్ కూడా అంతగా ఎక్కువ పీల్చుకోదు, తక్కువ పీల్చుకునిద్ది అనమాట. చాలా బాగా వస్తాయి. మరలు అవైలబుల్గా లేనప్పుడు ఇలా ట్రై చేయండి. బియ్యం నానపెట్టుకొని బియ్యంతో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను ఇది ఇంతకుముందు కూడా చేస్తున్నాను, కానీ వీడియో చేయలేదు. మళ్ళీ వీడియో అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఇట్లా వీడియో అయితే చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి murukulu అయితే. టేస్ట్ కూడా ఆ పేస్ట్ వేసి ఒకసారి చేయండి, మీకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా నచ్చిద్ది అనమాట. తింటుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎట్లా అంటే మన షాపుల్లో తయారు చేస్తారు చూడండి, షాపుల్లో తయారు చేసిన దాని మీద కూడా ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇలాగే మరిన్ని వీడియోస్ అయితే మంచి రెసిపీస్తో మంచి మంచి టిప్స్తో అయితే మీ ముందుకు వస్తుంటాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మటుకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చిందా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇది చూడండి, నేనైతే ఇలా అన్నీ ఒత్తేసుకొని మొత్తం రెడీ చేసుకుంటున్నాను అనమాట. చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్లోకి వచ్చేందుకు కాల్చుకోవాలన్నమాట. మనం murukulu వేసుకున్నాక murukulu అనేవి హై ఫ్లేమ్, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసి కాల్చుకోండి. మళ్ళీ ఏంటంటే లోపల పచ్చిగా అనిపిస్తాయి అనమాట కాలువ సరిగా. ఇంకా అన్నీ కాల్చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. అన్నీ నేనైతే కొద్దిగానే చేశాను, పిల్లలు నేనే ఉన్నామని కాబట్టి కొంచెమే చేసుకున్నాను అనమాట.
చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. నూనెలో కూడా విడివిడిగా పోకుండా చాలా బాగా వచ్చాయి అన్నమాట. అంటే నూనెలో విడిపోయాయి అనుకో, మళ్ళీ తీసుకునేదానికి అవి మాడిపోతూ ఉంటాయి, నల్లగా అయిపోతూ ఉంటాయి, స్మెల్ వస్తుంది. చాలా బాగా వచ్చాయి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. ఈ దసరా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఇప్పుడు దసరా వస్తుంది కదా, నెక్స్ట్ వీడియో అయితే మీకు పప్పు బిళ్ళలు అయితే చూపిస్తాను. అవేనండి చెక్కలు, తబలా చెక్కలు అంటారు, అవి కూడా చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా మంచిగా అది షాపులో చేసే విధంగా అయితే చూపిస్తాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి friends, please. Thank you for watching. Bye bye.